నమస్తేనా? నమస్తేనా?
ఆడోళ్ళు భయపడిపోయి ఫోటోలు తీస్తున్నారు. ఇప్పుడు కూర్చొని పాపం గ్రూప్ ఫోటోలు తీసుకుంటున్నారు, ఇల్లు తీస్తున్నారు. ఆ టైంలో దూరి అంతా కొట్టి అందరినీ భయపడిపోయినారు. ఆడోళ్ళు అంతా పారిపోయినారు ఎక్కడెక్కడ. ఆ ఫోటోల కెమెరాలు, కాస్ట్లీ కెమెరాలను పగలు కొట్టి సిఐ గారు వచ్చి ఆయన కూడా ఎట్టంటే మాట్లాడుతున్నాడు, వినడమే మాట.
ఇంట్లో అంతా వాళ్ళంతా దూరినారు, 10 మంది దూరినారు వీళ్ళు వచ్చి. సిఐ ఉన్నాడు ముందర దూరుతారు, ఆయన ముందర కొడుతున్నారు.
అయ్యా స్వామి ముందు నువ్వు కెమెరా చెక్ చేయి, దాంట్లో జనార్దన్ రెడ్డి ఇండ్లు ఉంటే నువ్వు ఏం చెప్తావో చెప్పు, లేకుంటే ఏం చెప్తావో చెప్పు సార్ అంటే అప్పుడు అంత నిదానంగా తీసినాడు.
నీకు తెలియదా?
చూస్తే ఏం లేదు, నా ఇండ్లు తప్ప ఏం లేదు దాంట్లో. ఇప్పుడు ఏం చెప్తావు సార్ అంటే బుర్ర పని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన. తిట్టి తిట్టి తిట్టని తిట్టి తిట్టకుండా అందరినీ చేసి నీకు తెలియదా ముందు చెప్పకూడదాను.
నీకు తెలియదా అంటాడు. డ్రోన్ నుంచి వస్తాయి
వాళ్ళ ఇంటి పైన పోయిన ఇంటి దగ్గర పోనే పోలేదు, నా ఇండ్లు మధ్యలో పెద్ద వాగు ఉంది, రౌండ్ నా ఇంటి రౌండ్ తిప్పుకున్నాడట వాడు. అది మేము కూడా చెప్పలే ఆ పిల్లోనికి, ఏమంటే ఇంటిని తీయాలి కదా అని తీసినాడు. పెళ్ళి అయిన తర్వాత ఇంటి ఫోటో తీయాలి కదా రౌండ్ కానీ తీసినాడు. నీ ఇల్లు తీసి నేను ఏం చేస్తాను నీ ఫోటోలు, నేను నాకు అర్థం కాలే అసలు. నీ ఫోటోలతో నాకేం పని, ఇంత దౌర్జన్యమైన పొద్దున పొద్దున
అంటే ఎంతో కార్యకర్తలు వచ్చినా
కొంచెము మిస్టేక్ ఉంది. ఒకవేళ జరిగింది అనుకోండి, పిలిపించి స్టేషన్ కాడ చెప్పింటే అయిపోయి
కొత్తోడు కెమెరామెన్ కొత్తోడు. నా కొడుకు చేసుకోవాలంటే నువ్వు వైఎస్ఆర్ పార్టీలో వస్తే చేస్తా, లేకుంటే లేదు అని ముందే కండిషన్ పెడుతున్నా. ఇంతకంటే దుర్మార్గుడు ఎవరైనా ఉంటాడా? జంతువులకు కూడా ఉన్న ప్రేమ లేదు. జంతువులు జంతువులే మేలు, నీకంటే జంతువులు మేలు, నీకంటే జంతువులు మేలు.
ముందరే కొట్టినాడు. వీళ్ళు కూడా ఉన్నారు.
పెళ్ళిళ్ళు కూడా చేసుకోకూడదు.
భయపడేది లేదు.
ఇంతవరకు కానీ మీకే మా వ్యక్తిగత విషయాలు నీకేం సంబంధము?
మినిస్టర్ అంటే ఏం నాకు అర్థం కాలే.
వ్యక్తిగత విషయాలు నీకేం సంబంధం అయ్యా?
మినిస్టర్ అంటే ఏమి? చంపడమా, కొట్టడమా, తిట్టడమా?
నీకు సంబంధం లే కదా.
ఇదే మినిస్టర్ చేయాల్సిన పని?
కంప్లీట్
సర్ది చెప్పడానికి పోతే ఆడోళ్ళని అబ్యూజ్ చేయడం.
నేనేం చెప్తున్నానంటే ఇంకా పెళ్ళి ఉంది, పెళ్ళి స్టేషన్లోనే చేద్దాం, సరిపోతుంది. ఎందుకు జరుగుతుంది స్టేషన్లో అంటే ఇటు జరిగిందని చెప్తాం. ఇస్తారంటే మేము గౌరవిస్తాము, అందరు గౌరవించుకుంటే వస్తున్నాము. ఇప్పుడు ఎవరైనా మేము చెప్పడం లేదే, ఈవెన్ వాళ్ళు.
రేపు నా కొడుకు పెళ్లి ఉంది, 16 నికా ఉంది, 17 వలిమా ఉంది. ఈరోజు జోడే ప్రోగ్రాం. ఇంటిని మొత్తంగా డెకరేషన్ చేసినందుకు పిల్లలు ఏం చేసినారంటే డ్రోన్ కెమెరాతో మొత్తం ఇంటిని ఒకసారి షూట్ చేసుకోవాలని చేసినారు. మా ఇంటి పక్కనే కొంత దూరంలోనే జనార్దన్ రెడ్డి గారి ఇల్లు కూడా ఉంది. వాళ్ళు రావడమే ఇంట్లో, ఏమయ్యా నువ్వు వచ్చి మా పైనుంచి మా ఇంటిని మా జనార్దన్ రెడ్డి ఇంటిని నువ్వు షూట్ చేస్తావా, ఎంత ధైర్యం మీకు, ఏం తెలియదా, మినిస్టర్ గారి ఇంట్లో నేను పక్కన ఉందని తెలియదా అంటే మీరే ప్రోద్బలం చేసింటేనే కదా వాళ్ళు తీసింటేది. ఆ విధంగా దౌర్జన్యంగా కొట్టడము, కెమెరాలు పగలగొట్టడము. నేను చెప్తూనే ఉన్నా స్వామి, మేము చెప్పలేదు, మేము ఫంక్షన్ హాల్ నుంచి ఇప్పుడే వస్తున్నాను. ఆ పిల్లలు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, పక్కన ఎవరి ఇండ్లు ఉంది ఏం కథ వాళ్ళకేం తెలుస్తుంది. అయినా మా ఇల్లు మాత్రమే షూట్ చేసినారు. కావాలంటే మీరు ఓపెన్ చేసి చూసుకోండి. సిఐ గారు రావడం రావడమే సిఐ గారు కూడా వచ్చి నిదానంగా మాట్లాడి, అయ్యా ఆ కెమెరాలు తేండి, నేను చూసిన తర్వాత పరిష్కారం చేస్తామని అంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ఆయన రావడం రావడం తిట్టడం చేయడం, ఏమయ్యా పక్కన ఇది పెట్టుకొని కూడా మీకు ఇంత ధైర్యమా అది ఇది అని చెప్పి బూతులు తిట్టి ఆయన తర్వాత కెమెరా ఓపెన్ చేసినాడు. కెమెరా ఓపెన్ చేసిన తర్వాత కేవలం నా ఇల్లు తప్ప ఎవరి ఇల్లు లేవు దాంట్లో. అంతలోనే సడన్గా మాటలు మార్చి చిన్నగా నిదానంగా తగ్గుతూ తగ్గుతూ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయినారు. అంటే ఇప్పుడు ఇంత నష్టం చేసిన తర్వాత, ఇంత అవమానం చేసిన తర్వాత, మీరు నిజం తెలుసుకున్న తర్వాత పారిపోతే ఎవరు దీనికి బాధ్యత? ఏం నువ్వు మినిస్టర్ అయితే ఏమి, ఎవరైతే ఏమి, ఏమైనా ఉంటే ఆలోచన చేయాలి కదా. నీ ఇప్పుడే అన్నగారు చెప్పినారు, నువ్వు నీ సంఖలో ఎట్లయితే నేను రామిరెడ్డి గారికి ఎంత ముఖ్యమో అల్తాఫ్ అనే ఒక వ్యక్తి కూడా జనార్దన్ రెడ్డికి అంత ముఖ్యం. ఆయన కూతురు పెళ్లి నా కొడుకుతో జరుగుతుంది అంటే నువ్వు ఆ పెళ్లిని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావంటే ఇంతకంటే నీచమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటుందా? జంతువులు కూడా ఇలా చేయరు, జంతువులు కూడా ఇలా చేయరు. మీరు చేస్తున్నారంటే ఆలోచన చేసుకోండి. అంటే మీరు ఈ పెళ్లి జరగకూడదని ఉద్దేశమా? హాయిగా జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది, ఇట్లా జరగకూడదు, మా ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు అనే ఉద్దేశంతో నువ్వు చేసినట్టుగా కనిపిస్తుంది. అల్తాఫ్ గారి ఆలోచన చేయాల్సింది, మీరు ఆలోచన చేయాలా? తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచన చేయాలా, ఏం జరుగుతుంది? అరే సొంత మనిషి, నా సొంత మనిషి కూతురు పెళ్లి జరుగుతుందంటే ఎవరైనా ఏమన్నా శత్రువు దొరికితే కూడా, 10 ఏళ్ల నుంచి ఎతికే శత్రువు దొరికితే కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉందంటే ఇడిచిపెట్టాడు శత్రువు. అలాంటిది నువ్వు ఇడిచకుండా సిఐ గారు కూడా ఒకసారి ఆలోచన చేసింటే ఇంతవరకు వచ్చేది కాదు. సిఐ గారు, నేను సిఐ గారిని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నా, సార్ మీరు ముందు ఓపెన్ చేయండి, కెమెరా ఓపెన్ చేసి చూడండి, దాంట్లో ఏదైనా ఉంటే జనార్దన్ రెడ్డి గారి ఇండ్లు ఉంటే నేను క్షమాపణ చెప్తాను, లేకుంటే మీరు కేసులు పెడతారేమో కేసులైనా పెట్టండి. అనవసరంగా మీరు తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు, ఏమేమో చెప్తున్నారు, అవి చేయకండి సార్ అంటే లాస్ట్లో కెమెరా ఓపెన్ చేస్తాడు. ఆ పిల్లలు కొట్టినాడు, కెమెరామ్యాన్లను కొట్టినాడు విపరీతంగా, కెమెరాలు పగలగొట్టే కాస్ట్లీ కెమెరాలు 8 లక్షలు అవుతుందంట కెమెరా. అవి అన్నీ దౌర్జన్యం చేసినందుకు నేను కఠినంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నేను కోరుతుండే ఏమంటే, ఎవరైతే మా ఇంటిపైన లోపల దూరి, ముస్లింల ఇళ్లలో ఎవరైనా దూరుతారా? పర్మిషన్ లేకుండా దూరుతారా? నువ్వు లోపల దూరి అందరూ కెమెరా తీస్తున్నాడు ఆయన, అందరూ ఆడోళ్ళంతా లైన్గా కూర్చొని ఉన్నారు, ఒక్కసారిగా వచ్చి మీద పడి అంత కొట్టే వరకు ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోవడం జరిగింది, ఆడోళ్ళు భయపడిపోయి. కాబట్టి దయచేసి నేను చెప్పేది డిపార్ట్మెంట్కి, సార్ ఎవరైతే మా ఇంట్లో వచ్చి దౌర్జన్యం చేసినారో వాళ్ళు కఠినంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా. గుర్తుంది నాకు విష్ణు అని గుర్తుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఫేసులు చూస్తే నేను కనుక్కుంటా, పేర్లు నాకు గుర్తులేదు కానీ ఫేసులు చూస్తాను పొద్దున, కావాలంటే వాళ్ళ పేర్లు కూడా దీంట్లో కెమెరాలు ఉన్నాయి అన్నీ.
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి.
నేను పేర్లు ఎంతమంది ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా.
ఈ బనగానపల్లికి సంబంధించి ఈరోజు అబ్దుల్ ఫైజ్ అని చెప్పి వాళ్ళ అబ్బాయిది ఈరోజు రేపు మ్యారేజ్ ఉంది. మరి ఈరోజు వాళ్ళ యొక్క ఇంటి ఆవరణలో డ్రోన్ కెమెరాతో వాళ్ళ ఇంటిని, ఎందుకంటే డెకరేషన్ చేసి ఉంటారు కాబట్టి ఆ ఇంటి ఆవరణం మొత్తం ఆ ఇంటిని షూట్ చేయాలని చెప్పి వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఈ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు కొంతమంది వచ్చి మంత్రి గారి ఇంటిని షూట్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఇంట్లోకి వచ్చి ముస్లిం, ఎందుకంటే మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి ముఖ్య నాయకుడు అబ్దుల్ ఫైజ్ గారు ఆయన ఇంట్లోకి వచ్చి ఆడవాళ్ళను బెదిరించి ఇంట్లో అక్కడ ఆ యొక్క కెమెరాలను మొత్తం అక్కడ ఉండే సీసీ కెమెరాలను అన్నీ కూడా పగలగొట్టడం జరిగింది. వాళ్ళతో పాటుగా సిఐ గారు కూడా వచ్చి మరి తీరా చూస్తే అక్కడ ఏదైనా కూడా షూట్ చేసినారంటే మళ్ళీ ఫుటేజ్ అవన్నీ చూస్తే ఏమీ లేదు, కేవలం అబ్దుల్ ఫైజ్ ఇంటి మాత్రమే అక్కడ షూట్ చేయడం జరిగింది. మరి దీనికి అసలు వాస్తవాలు తెలుసుకోకుండా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మహిళలను తిట్టడము, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడము. మరి ఈరోజు ఆ పెళ్లి వాతావరణం అంతా కూడా ఈరోజు ముస్లిం, ముఖ్యంగా ముస్లింల ఇళ్ళలోకి ఏదైనా కూడా మనం పోవాలంటే కూడా ఒక పర్మిషన్ తీసుకుని ఇంట్లోకి పోతాం. అటువంటిది ఈరోజు ఆయన యొక్క బీసీ జనార్దన్ రెడ్డి డ్రైవరు, వాళ్ళ గన్మెన్లు, వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి ఇంత దౌర్జన్యం ఎందుకు, ఈ ఉన్మాదం ఎక్కడ నాకు అర్థం కావడం లేదు. ఎంతోమంది ఎన్నో పెళ్ళిళ్ళు చూసినాం. మరి ఈరోజు పెళ్ళిళ్ళు వాళ్ళు ఏదో బాగా సంతోషంగా వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటామంటే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ బెదిరించి ఆ యొక్క కెమెరాలను పగలగొట్టేసి నానా విధ్వంసం చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా దీని విషయంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ దగ్గరికి నేను కూడా వచ్చి మరి ఈరోజు ఇక్కడ ఉండే చాలామంది ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఏంది ఇంత దౌర్జన్యం, ఎందుకు ఇంత ఉన్మాదంగా ఈ విధంగా మినిస్టర్ గారు ఇంత ఉన్మాదంగా ఎందుకు తయారైపోయినాడు, ఏంది ఇది, ఏం పెళ్ళిళ్ళు చేసుకోకూడదా, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే బీసీ జనార్దన్ రెడ్డి పర్మిషన్ ఏమన్నా కావాలన్నా? ఎక్కడా లేదు. మరి నేను నాకు తెలిసి ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక వ్యక్తి పర్మిషన్ ఏదన్నా తీసుకోవాలంటే పోలీస్ పర్మిషన్ తీసుకోవచ్చు. ఈరోజు ఒకవేళ డ్రోన్ కెమెరా ఉంది, ఏదైనా మినిస్టర్ గారి ఇంట్లో షూట్ చేసినారంటే వాళ్ళ మీద కేసులు కట్టండి, నేను కూడా అభ్యంతరం పెట్టలేదు. అంతేగాని ఈ విధంగా ఇళ్ళల్లోకి వచ్చి ప్రైవేట్ వ్యక్తులు దౌర్జన్యాలు చేయడము, ఇళ్ళల్లోకి వచ్చి అన్ని ఫర్నిచర్ పగలగొట్టడం, ఇవన్నీ చేయడం ఏంది ఇది? ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా ఆఖరకు ఈరోజు పెళ్ళి ఏదన్నా మ్యారేజ్ చేసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీ మంత్రుల పర్మిషను, ప్రభుత్వం పర్మిషన్ తీసుకునే పరిస్థితి తీసుకొచ్చినారు.
ఇంత ఘోరము, ఇంత ఉన్మాదము ఎక్కడ ఎప్పుడు నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఇప్పుడు కూడా చూడలే. మరి ఈ పరిస్థితి ఇప్పుడు తీసుకురావడం చాలా దురదృష్టకరం. మేము కూడా దాదాపు 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. నేను 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. ఈరోజు ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా మ్యారేజ్ పిలిచినా కూడా మేము వెళ్తూ ఉన్నాం. ఆఖరకు ఈరోజు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి కూడా తెలుగుదేశం పార్టీ నాయకుని కూతురే, ఎవరో కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు బనగానపల్లిలో కూడా ఆయన కూడా ఒక వార్డు మెంబరు. ఆ వార్డు మెంబర్ కూతుర్ని ఈయన కుమారుని కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయాలకు పెళ్ళిళ్లకు సంబంధం లేదు. మనం ఎవరు పిలిచినా రేపు మినిస్టర్ గారు కూడా వస్తున్నారు ఇదే పెళ్ళి, అది మీరు కూడా ఆహ్వానించండి అని చెప్పి మేము కూడా చెప్పినాం. ఎందుకంటే ఒక మినిస్టర్గా ఆయన కూడా గౌరవించాలనే ఉద్దేశంతో, అంతే తప్ప ఈ విధంగా ఇది ఉన్మాదం. ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఎవరు డ్రోన్ కెమెరాలు పెట్టుకోకూడదు, ఎవరు ఫోటోలు షూట్ చేయకూడదు, ఎవరు వీడియోలు తీయకూడదు. ఎక్కడుంది ఇక్కడ? ఎక్కడ సాంప్రదాయం తీసుకొస్తున్నారు ఈరోజు? కాబట్టి ఈరోజు ఎవరైతే ఆ అబ్దుల్ ఫైజ్ ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేసి మరి ఈరోజు ఆ యొక్క కెమెరాలను కానీ ఆ యొక్క ఏదైతే వాళ్ళ డ్రోన్ కెమెరాలను కానీ ఆయనతో పగలగొట్టి ఏదైతే నష్టం చేసినారో ఖచ్చితంగా వారి మీద కేసులు పెట్టాలి. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఐ గారికి కూడా కలిసి ఒక కేసు నమోదు చేస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారితో కూడా ఈ విషయం గురించి ఎస్పీ గారితో కూడా మాట్లాడినాను. ఖచ్చితంగా దీని మీద పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఉన్మాదం అనేది ఇంకా మళ్ళీ పరాకాష్ఠకు చేరకుండా దీని మీద కఠిన చర్యలు పోలీసులు మరి తగిన చర్యలు తీసుకుంటే మున్ముందు కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు అబ్దుల్ ఫైజ్ గారికి ఖచ్చితంగా మా యొక్క 100% సపోర్ట్, వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ ఖచ్చితంగా ఆయనకు ఉంటుంది. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే చాలామంది ఈరోజు మహిళలు భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. పెళ్ళిళ్ళు ఇప్పుడు నేను వెళ్ళిపోతాము, మాకెందుకు ఈ పెళ్ళికి వచ్చి ఇంత గొడవ ఏంది, ఇక్కడ ఏంది మాకు ఈ పరిస్థితి ఏంది అని చెప్పి భయపడతా ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా రేపు మాత్రమే, రేపే నికా ఉంది, రేపు నికా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఎందుకంటే ఈ గొడవలు వద్దు, ప్రశాంతంగా ఉండాలా అనే ఉద్దేశంతో వీళ్ళకి కూడా నచ్చ చెప్పి మరి సరే వాళ్ళ ఎంతో వాళ్ళ దుర్మార్గము వాళ్ళ ఉన్మాదంతోనో మరి ఈరోజు ఇవన్నీ చేసినారు. అయినా దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ పోలీసులకు కూడా ఈ కంప్లైంట్ కూడా ఈ యొక్క అబ్దుల్ ఫైజ్ గారి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నాం. మరి ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే అబ్దుల్ ఫైజ్ ఇంటి మీద దగ్గరికి వచ్చి గొడవ చేసి ఈ యొక్క సంఘటనకు కారకులైనారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.